హాయ్ ఫ్రెండ్స్, టుడే మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా కుదరాలంటే మాత్రం ఇలా చేసి చూడండి. ఈ మటన్ కర్రీ రై రైస్, చపాతీ అలాగే బగారా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఎవరైనా ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. మరి ఎంత టేస్టీగా ఉంటుందో మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామా? పదండి. ముందుగా మటన్ని కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇక్కడ నేను ఒక కేజీ మటన్ తీసుకున్నా. ఇలా కడిగి తీసుకొని మటన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం, మీరు తినే దాన్ని బట్టి కారం తీసుకోండి. అంటే మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం కారం అయినా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కు సరిపడా సాల్ట్, టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను అల్లం. ఇవి బాగా కలపాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని మూతబెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉండనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను గ్రేవీకి రెండు ఉల్లిగడ్డలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు లవంగాలు, ధనియాల పొడి, మిక్సీ పట్టిన పేస్ట్ను తీసుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను మటన్ కర్రీ ఈజీగా ఫాస్ట్గా కావడానికి కుక్కర్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే బౌల్లో అయినా చేయొచ్చు. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయలు, ఆనియన్స్ గోలడానికి కొంచెం సాల్ట్, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇందులోనే ఇందాక మనం గ్రేవీకి పేస్ట్ చేసుకున్నది వేసేసుకోవాలి.
ఇది కొంచెం ఫ్రై కావాలి, పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. స్లిమ్లో మీడియం ఫ్లేమ్లో కొంచెంసేపు మగ్గనివ్వాలి. చూడండి, మటన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ వరకు మటన్ మసాలా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర మటన్ మసాలా లేకపోతే అర టీ స్పూన్ గరం మసాలా తీసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక మూత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోనే రెండు గ్లాసుల వాటర్ పోసి ముక్క మునిగే వరకు ఐదు విజిల్స్ వచ్చే వరకు చేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఉడకడానికి ఐదు విజిల్స్, మొత్తం ఐదు విజిల్స్ చేశాను. ఈ విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి మటన్ ఉడికిందో లేదో ఇలా ఒక మటన్ ముక్కని తీసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసి మటన్ ఉడికిందో లేదో తెలుసు. చేసిన మటన్ కర్రీ చక్కగా ఉడికిపోయింది. అలాగే గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత చక్కగా గ్రేవీ వచ్చిందో. ఇందులోనే కొత్తిమీర గార్నిషింగ్ కలిపేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా మటన్ కర్రీ చేయాలంటే ఇలా చేసి చూడండి, ట్రై చేసి చూడండి.
చాలా.
సర్వింగ్ బౌల్లో తీసుకోండి.